కవితా ఓ కవిత, నా యువకాశల సుమపేశల నవగీతావరణంలో నిను నేనొక సుముహూర్తంలో అతి సుందర సుస్యందనమందున దూరంగా వినువీధులలో విహరించే అందని అందానివిగా భావించిన రోజులలో నీకై బ్రతుకే ఒక తపమై వెదుకాడే నిమిషాలందు నిశాలందున ఎటునే చూచిన చిటులాలంకారపు మటుమాయల నటనలలో నీ రూపం కనరానందున నా గుహలో కుటిలో చీకటిలో ఒక్కడనై సృక్కిన రోజులు లేవా? నీ ప్రాబల్యంలో చిరదీక్షా శిక్షా తపస్సమీక్షణలో నిశ్చల సమాధిలో స్వర్గద్వారపు తోరణమై వ్రేలిన నా మస్తిష్కంలో ఏ ఏ ఘోషలు భాషలు దృశ్యాలతో చాయో, నేనే ఏ చిత్ర విచిత్ర శమంత రోచిర్నివహం చూశానో, నా గీతం ఏ ఏ శక్తులలో ప్రాణస్పందన పొందిందో, నీకై నేనేరిన వేయేధ్వనులో ఏ ఏ మూలల వెదకిన ప్రోవుల ప్రోవుల రణం నినాదాలో, నడిరే ఆకాశమావర్తించిన మేఘాలు ఆవర్షించిన ప్రచండ చింఛా ప్రభంజనం గజగజలాలించిన నడిసంద్రపు కెరటాల్లో మ్రోగిన శంఖారావం ఢంకాధ్వానం, ఆరాత్రే కారడవులలో ఉలయాతీతమై విరిపించిన నానా జంతుధ్వనులో నక్షత్రాంతర్ నిబిడ నిఖిలగానం, భూకంపాలు, ప్రభుత్వ పతనాలు, విప్లవం, యుద్ధం అన్నీ నీ చైతన్యం, నీ విశ్వరూప సాక్షాత్కారం. మరి నిన్ను స్మరిస్తే నాకు అగుపించే దృశ్యాలా, వినిపించే భాష్యాలా, అగ్ని సరస్సున వికసించిన వజ్రం, ఎగిరే లోహస్యేనం, ఫిరంగిలో జ్వరం ధ్వనించే మృదంగనాదం. ఇంకా నేనేం విన్నానా? నడిరే నిద్దురలో అప్పుడే ప్రసవించిన శిశువు నడద నిలుకొని రుచిర స్వప్నాలను కాంచే జవరాలి మనఃప్రపంచపు టావర్తాలు, శిశువు చిత్రనిద్రలో ప్రాచీన స్మృతులు చే చప్పులు, వైద్యశాలలో శస్త్రకారుని మహేంద్రజాలంలో చావు బతుకుల సంచార కాలంలో కన్నులు మూసిన రోగార్తుని రక్తనాళ సంస్పందన, కాలువ నీళ్లలో జారిపడి కదలగనైనా చాలని త్రాగుబోతు వ్యక్తావ్యక్తాలాపన ప్రేలాపన, కడుపు దహించుకుపోయే పడుపు కత్తె రాక్షసరతిలో అర్ధనిమీలిత నేత్రాల భయంకర బాధల పాటల పల్లవి, ఉరితీయబడ్డ శిరస్సు చెప్పిన రహస్యం, ఉన్మాది మన సినీవాలిలో ఘూకం కేకా భూ ఘూకం కేకా భేకం బాకా, సమ్మె కట్టిన కూలీల సమ్మె కట్టిన కూలీల భార్యల బిడ్డల ఆకటి చీకటి చిచ్చుల హాహాకారం ఆర్తారావం, ఒక లక్ష నక్షత్రాల మాటలు, ఒక కోటి జలపాతాల పాటలు, శతకోటి సముద్ర తరంగాల మ్రోతలు విన్నానమ్మా, విన్నానెన్నో విన్నాను. నా విన్నవి కన్నవి విన్నవించగా మాటలకై వెదుకాడగబోతే అవి పుంఖానుపుంఖంగా శ్మశానాల వంటి నిఘంటువులు దాటి ఛందస్సుల సర్ప పరి పరిష్వంగం వదలి వ్యాకరణాల సంకెళ్ళు విడిచి వడిగా వడివడిగా వెలువడినై పరుగిడినైనా ఎదనడుగిడినై ఆ చెలరేగిన కలగాపులగపు విలయావర్తపు బలవత్ చరవత్ పరివర్తనలో నేనే ఏ వీధులలో చంక్రమణం చేశానో నా సృష్టించిన గానంలో ప్రక్షాళిత మామక పాప పరంపరలు ఆనందవశంవద హృదయుని చేస్తే నీకై మేలుకొనిన సకలేంద్రియములతో ఏది రచిస్తున్నానో, చూస్తున్నానో, ఊపిరి తీస్తున్నానో, నిర్వికల్ప సమాధిలో నా ప్రాణం నిర్వాణం పొందిందో అటు నన్ను మంత్రించిన సముగ్ధం కావించిన గాంధర్వానికి, తారానివహ ప్రేమ సమాగమంలో జన్మించిన సంగీతానికి, నా నాడుల తీగలపై సాగిన నాదబ్రహ్మపు పరిచుంబనలో ప్రాణావసాన వేళాజనితం నానా గానానూన స్వానావళితం బ్రతుకును ప్రచండ భేరుండ గరుత్పరిరంభంలో పట్టిన గానం సుఖదుఖాదిక ద్వంద్వాతీతం అమోఘమగాధమచింత్యం అమేయం ఏకాంతం ఏకైకం క్షణికమై శాశ్వతమైన దివ్యానుభవం బ్రహ్మానుభవం కలిగించిన నన్ను కరిగించిన కవనకృణి రమణి కవితా ఓ కవిత. నా జనని గర్భంలో ఆకారం లేకుండా నిద్రిస్తున్న నా అహంకారానికి ఆకలి కొల్పించిన నాడో, నా బహిరంతరింద్రియాలలో ప్రాణం ప్రసరించగనే నీ భూలోకంలో పడి సుఖదుఖాలేవేవో వస్తుంటే తలదాలికి ప్రపంచ పరిణాహంలో ప్రయాణికుడనై పరివ్రాజకుడనై విఫలంగా వర్తించే వేళ అభయహస్త ముద్రతో నన్ను దరిసిన నన్ను పునీతుని కావించిన కవిత లలిత లలిత కరుణామహిత అనుపమిత కవిత అనుపమిత అపరిమిత కవిత ఓ కవిత. నేడో నా ఊహాంచల సాహసికాంశం కప్పిన నా నిట్టూర్పులు వినిపిస్తాయా? నేనేదో విరచిస్తానని నా రచనలలో లోకం ప్రతిఫలించి నా తపస్సు ఫలించి నా గీతం గుండెలలో గూర్నెల్లగా నా జాతి జనులు పాడుకునే మంత్రంగా మృగించాలని, నా ఆకాశాలను లోకానికి చేరువగా నా ఆదర్శాలను సోదరులంతా పంచుకునే వెలుగుల రవ్వల జరిగా అంది అందకపోయే నీ చేలాంచలముల విసురుల కొసగాలులతో నిర్మించిన నా నుడి నీ గుడిగా నా గీతం నైవేద్యంగా హృద్యంగా అర్పిస్తానో నా విసరిన రస విసృమర కుసుమ పరాగం ఓహో ఓ రసధిని మణిఖని జననీ ఓ కవిత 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 ఓ కవిత.